Hello everyone, welcome to Srinighasa. కొన్నేళ్ల నా కల రామాయణము, మహాభారతం, అందున గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ పుస్తకాలు తెలుగు అనువాదాలు ఇంట్లో పెట్టుకోవాలని మహాభారతం పుస్తకాలు ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను, ఇంటికి వచ్చేసాయి. గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళవి మహాభారతం మొత్తం ఏడు భాగాలుగా తెలుగులో, శ్లోకము తాత్పర్యము పూర్తిగా తెలుగులో ఉంటుంది. ఇది ఎలా కొన్నాను, ఏ వెబ్సైట్ ద్వారా కొన్నాను, డెలివరీ ఎంతకాలం పట్టింది, ఎంత పడింది, వివరాలన్నీ తర్వాత తర్వాత ఈ వీడియోలో చివరన చూడవచ్చు. ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. కారణాలు ఏమైనా కావచ్చు, ఇప్పుడైతే ప్రస్తుతం రామాయణం దొరకడం కష్టమైపోయింది. గీతా ప్రెస్ వాళ్ళవి, గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళ రామాయణం అయితే ఇప్పుడు అంత తొందరగా దొరకట్లేదు. మనకన్నా క్రిస్టియన్ పాస్టర్స్ ఎక్కువ కొనేస్తున్నారు. అదే కాక అయోధ్యలో రామ మందిరం వచ్చిన తర్వాత కూడా ఈ రామాయణానికి బాగా డిమాండ్ పెరిగింది. అదృష్టం కొద్దీ నేను గత సంవత్సరమే ఈ గీతా ప్రెస్ రామాయణం తెలుగులో తీసుకున్నాను. సంవత్సర కాలం పాటు sanatanavidyarthi అనే ఛానల్లో రోజుకొక సర్గ చొప్పున చదివి ఆడియో బుక్ తయారు చేసి పెట్టాను. గీతా ప్రెస్ వాళ్ళ వాల్మీకి రామాయణ అనువాదము. ఆ ఛానల్ని విజిట్ చేసి మీరు ప్లేలిస్ట్లకి వెళ్ళి చూస్తే మొత్తం ఆరు కాండలు కనిపిస్తాయి. ఒక్కొక్క లిస్టు బాలకాండము, అయోధ్యాకాండము, అరణ్యకాండము, కిష్కింధాకాండము, సుందరకాండము, యుద్ధకాండము. అది కాక ఈ మొత్తం అంతా కలిపి సంపూర్ణ రామాయణంగా కూడా ఒక లిస్టు చేసి పెట్టాను. ఆసక్తి కలవారు విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వినవచ్చు. ఆ ఛానల్ లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఇంకా మహాభారతానికి వద్దాం. మహాభారతం ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వాలా వద్దా అని చాలా ఆలోచించాను. కానీ రామాయణం పుస్తకాలు దొరకకపోవడం చూసి భయమేసింది, మహాభారతం కూడా దొరకవేమో అని. అందున ఏడు భాగాలు, కొన్ని దొరికి కొన్ని దొరకకుండా అలా అవుతుందేమో అని మొత్తానికి నా యూట్యూబ్ మీద వచ్చిన ఆదాయం సేవింగ్స్ అన్ని పెట్టి అయితే కొనేసుకున్నాను. ఇది ఏడు భాగాలుగా వచ్చింది. మొత్తం అన్ని పర్వాలు ఏడు భాగాలు తెలుగులో, శ్లోకం కూడా తెలుగులో ఉంటుంది, సంస్కృత శ్లోకం తెలుగులో ఉంటుంది, దాని కిందే తాత్పర్యం తెలుగులో ఉంటుంది. ప్రతి ఇంట్లోనూ ఉండవలసిన అద్భుతమైన పుస్తక సంపద. దీంట్లో ఓపెన్ చేసి చూసిన తర్వాత ఆశ్చర్యపోయాను నేను. ఎంత జ్ఞానం ఉందో, ఎంత సంపద ఉందో మాటల్లో చెప్పలేను నేను. ఈ పుస్తకాల సెట్ నేను ఎక్సాటిక్ ఇండియా అనే వెబ్సైట్ ద్వారా కొన్నాను. వాళ్ళు డెలివరీతో సహా రెండు వందల ఇరవై ఎనిమిది డాలర్లు అయితే తీసుకున్నారు. నేను వెనక ముందు ఆలోచించకుండా ఇచ్చాను. ఫెడెక్స్ ద్వారా డెలివరీ చేశారు. మూడు నాలుగు రోజుల్లోనే వచ్చేసాయి. చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపించారు. అద్భుతంగా వచ్చాయి. పుస్తకాల బరువు చాలా ఎక్కువ, పదిహేను కేజీల పైన ఉంది. అందుకని నేను పెద్దగా పట్టించుకోలేదు ఖర్చు గురించి. ఇలాగే కాకుండా విదేశాల్లో ఉండేవారు గీతా ప్రెస్ బుక్ స్టోర్ నుంచి కూడా డైరెక్ట్గా కొనుక్కోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న ఈమెయిల్ ఐడికి మీ వివరాలు, మీకు కావాల్సిన పుస్తకాల వివరాలు పంపిస్తే వాళ్ళు అన్ని వివరాలు, మీరు ఎలా ప్రాసెస్ చేయాలో, డబ్బులు ఏ అకౌంట్కి పంపించాలో అన్ని వివరాలు వాళ్ళు మీకు పంపిస్తారు. ఆ ఈమెయిల్ ఐడి ద్వారా కాంటాక్ట్ చేసి కొనుక్కోవచ్చు. విదేశాలలో కాకుండా భారత్లోనే ఉండి కొనాలనుకునే వాళ్ళకి అమెజాన్ డాట్ ఇన్ అమెజాన్లో స్టాక్ చూపిస్తుంది. మీరు అక్కడ లోకల్గా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు.
గీతా ప్రెస్ వాళ్ళ బుక్స్ అయితే చాలా బాగుంటాయి, అందరికీ సజెస్ట్ చేస్తాను నేనైతే. రామాయణము, మహాభారతము, భగవద్గీత ఈ మూడు అయితే ఖచ్చితంగా ప్రతి వాళ్ళ ఇంట్లోనూ ఉండాలి. రామాయణం చదివిన తర్వాత నాకు వచ్చిన ఆనందం అయితే అంతా ఇంత కాదు. వినడానికి మీకు కూడా అవైలబుల్గా పెట్టాను, చక్కగా వినండి. కొత్త విషయాలు, మనకి తెలియని ఎన్నో విషయాలు అందులో ఉన్నాయి. అడ్డమైన వెధవులు అడిగే ప్రశ్నలకి చాలా ధీటుగా సమాధానం చెప్పచ్చు మనం ఒక్కసారి రామాయణం వింటే. అలాగే భారత్లోనే ఉండి బుక్ షాప్ ద్వారా కొనాలనుకునే వాళ్ళకి ముందు మీరు అలా సెర్చ్ చేసుకోవచ్చు. ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో, ఏ పుస్తకం కావాలంటే ఆ పుస్తకం సెర్చ్ చేసుకుని ఉందో లేదో స్టాక్ చూసుకోవచ్చు. పైన ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఫోన్ నెంబర్స్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చుకుని కొనుక్కోవచ్చు. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా చెప్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాను. Have a nice day. Bye bye.